మీ పేరన్నా?
నా పేరు అనంతరావు.
ఎక్కడ ఉంటారన్నా?
బోరబండ SPR hills, Indiranagar.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చాయి, ఏ పార్టీ గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటారు?
నవీన్ యాదవ్ గెలిస్తే మంచిగా ఉంటుంది.
ఎందుకన్నా? రూలింగ్ కాంగ్రెస్ రూలింగ్లో ఉంది కాబట్టి అట్లా చెప్తున్నారు, లేకపోతే ఎలా?
స్థానికుడు, ఇక్కడ మంచి నాయకుడు, ఆయననే గెలిస్తే మంచిది. ఇక అక్కడ ఇక్కడ వచ్చి అవి ఇవి చెప్పి, ఇంతకుముందు టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండే, మొత్తం కేసులే అందరి మీద, ప్రతి ఒక్కరి మీద. రెండు ఒక్క బస్సులో ఇద్దరు లీడర్లను చేసి ఇద్దరు కొట్లాట పెట్టి తమాషా చూసిన వ్యక్తి, ఆ వ్యక్తికి ఓటేస్తే ఇక అది చెత్త కుప్పలు వేసినట్టే లెక్క.
టీఆర్ఎస్ పాలన బాగుండేనా, కాంగ్రెస్ పాలన బాగుందా?
కాంగ్రెస్ పాలనే బాగుంది. ఇదంతా కాంగ్రెస్ చేసిందే. పి జనార్దన్ రెడ్డి 60 సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో బస్తీలు గుడిసెలు ఉన్నప్పటి నుంచి చేసింది. ఆయనకే ఇస్తాం ఓటు.
ఇప్పుడు కాంగ్రెస్ సైడ్ నుంచి మీకు ఫ్రీ కరెంటు 500 లోపల సిలిండర్ వచ్చిందన్నా మీకు?
అందరికి వస్తుంది.
వస్తుందా? ఇప్పుడు కొత్త హెచ్వైసి సల్మాన్ ఖాన్ అనే పేరు వినిపిస్తుంది, ఆయన గురించి ఏమన్నా తెలుసా?
ఎవరు?
హెచ్వైసి సల్మాన్ ఖాన్ అనే పేరు వినిపిస్తుంది కొత్తగా.
అవన్నీ ఏం లేదు. నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతోని 1,00,000 ఓట్లతో గెలుస్తున్నాడు, కన్ఫర్మ్.